DSP Praneeth Rao కేసులో తవ్వే కొద్దీ కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఎస్ఐబిలోని ఎస్ఓటీ టీంలో కీలకంగా వ్యవహరించిన ప్రణీత్ రావు కీలకమైన ఎస్ఓటీ లాకర్ రూమ్లోని ఫైల్స్ మొత్తం ధ్వంసం చేశారని తేలింది. ముఖ్యమైన కాల్ డేటా మొత్తాన్ని ధ్వంసం చేశారు. కొన్ని ఐఎంఈ నెంబర్లతో పాటు ఐపీడీఆర్ డేటాను కూడా ధ్వంసం చేసినట్లు తేలింది. స్పెషల్ ఆపరేషన్ టీమ్స్ తయారు చేసిన డేటా మొత్తాన్ని ప్రణీత్ రావు దొరకకుండా చేశారని తేలింది. ఉద్దేశపూర్వకంగానే ప్రణీత్ రావు ఈ పనిచేసినట్లుగా బయటకొచ్చింది. ల్యాప్టాప్, డెస్క్ టాప్ సమాచారాన్ని మొత్తం ప్రణీత్ రావు కనుమరుగు లేకుండా చేశాడు. ఎస్ఓటీ లాగర్ రూమ్ కరెంట్ సప్లైని నిలిపివేసి ఫైళ్లను, సాఫ్ట్వేర్ని ధ్వంసం చేసినట్లుగా విచారణలో తేలింది. ఎస్ఓటీ చేపట్టిన ఆపరేషన్లకు సంబంధించిన సమాచారాన్ని మొత్తం ప్రణీత్ రావు లేకుండా చేశారంటూ ఆయనపై ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ప్రణీత్ రావుపై క్రిమినల్ కేసు పెట్టేందుకు పోలీస్ శాఖ సిద్ధమవుతోంది. రైట్, DSP Praneeth Rao కేసులో తవ్వే కొద్దీ కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఆయన ఉద్దేశపూర్వకంగానే ఇదన్నీ చేసినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల,
అయితే డీఎస్పీ ప్రణీత్ రావు వ్యవహారం సంబంధించి అటు పోలీస్ శాఖ సీరియస్గా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే డీఎస్పీ ప్రణీత్ రావు కుట్రపూరితంగా, మోసపూరితంగా, ఉద్దేశపూర్వకంగానే మొత్తంగా ఫైల్స్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేసినట్లుగా ఇప్పుడు అధికారుల విషయంలో బయటపడింది. అయితే ఎస్ఐబిలో ఎస్ఓటీ అంటే స్పెషల్ ఆపరేషన్ టీం అనేది అత్యంత అత్యంత కీలకమైంది. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో ప్రభుత్వానికి కావాల్సిన సమాచారం కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కీలక సమాచారం కావచ్చు, కొన్ని ముఖ్యమైన విషయాలు కావచ్చు, కొన్ని స్కీమ్లకు సంబంధించి కావచ్చు, కొన్ని వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, బ్యాక్ ఎండ్లో తప్పనిసరిగా ఎస్ఓటీ టీం పనిచేస్తుంది. ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఎస్ఓటీ టీం నడిపిస్తుంది. అలాంటి ఎస్ఓటీ టీంలో పనిచేసిన ప్రణీత్ రావు దాదాపుగా కీలకమైన సమాచారాన్ని మొత్తం కూడా అతను ధ్వంసం చేసినట్లు ఇప్పుడు చెప్తున్నారు. ఎందుకంటే ఎస్ఓటీ దాదాపు కొన్ని ముఖ్యమైన ఆపరేషన్లు చేసింది, కొంత కీలక సమాచారాన్ని సేకరించింది, కొంత కాల్ డేటా సేకరించి పెట్టుకుంది, కొన్ని ఐఎంఈ నెంబర్లు సేకరించి పెట్టుకుంది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొంత ఐఎంఈ నెంబర్ ట్రాకింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే వీటన్నిటి మొత్తం నలభై రెండు హార్డ్ డిస్క్లను మొత్తం కూడా ధ్వంసం చేశాడు. ఆ ధ్వంసానికి సంబంధించి చూసినట్లయితే ఎక్కడ ఆనవాళ్ళు లేకుండా, చిన్నపాటి ఆనవాళ్ళు లేకుండా కూడా అటు ప్రణీత్ రావు పూర్తి స్థాయిలో కూడా అన్ని ఫైల్స్, హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్ మొత్తం కూడా సమాచారాన్ని ధ్వంసం చేసినట్టుగా ఇప్పుడు పోలీస్ శాఖ చెప్తుంది. అయితే నలభై రెండు హార్డ్ డిస్కుల్లో అసలు ఏముంది, అందులో ఉన్న సమాచారం ఏంటి, రాజకీయ నాయకుల సమాచారం ఉందా, ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారం ఉందా, లేకుంటే నాయకులు రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళు ఏమైనా ఆపరేషన్ చేసినప్పుడు సమాచారం ఉందా, లేకుంటే ఏమైనా కీలక విషయాలు దాచి ఉన్నాయా, వీటన్నిటికి సంబంధించిన సమాచారం కూడా ఇప్పుడు కనబడకుండా పోయింది. మొత్తంగా నలభై రెండు హార్డ్ డిస్కుల్లో ఉండాల్సిన సమాచారం మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. అయితే ఎస్ఓటి లాగర్ రూమ్ లో ఉండాల్సిన ఫైల్స్ మొత్తం కూడా మాయమైపోయినాయి. అక్కడ ఫైల్స్ కూడా ఏం కూడా లేవు కనబడుతున్నాయి. దాదాపు కొన్ని వందల ఫైల్స్ కూడా మిస్సింగ్ అయినట్టుగా చెప్తున్నారు. అయితే ఎస్ఓటి లాగర్ రూమ్ సంబంధించిన సీసీ ఆ సీసీ కెమెరాలు ఆఫ్ చేయడం ఆఫ్ చేసి ఆ తర్వాత ఎలక్ట్ మొత్తం పవర్ ఆఫ్ చేసి మొత్తంగా అందులో ఉన్న ఫైల్స్ మొత్తం కూడా ధ్వంసం చేసినట్టుగా ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. అయితే కొంత సీడీఆర్ డేటా కావచ్చు, ఐఎంఈ నెంబర్లు కావచ్చు, హెచ్డిడి డేటా కావచ్చు, లేకుంటే ల్యాప్టాప్ కావచ్చు, డెస్క్టాప్ కావచ్చు, ఫైల్స్ కావచ్చు, వీటిలలో ఉండాల్సిన సమాచారాన్ని మొత్తం కూడా ప్రణీత్ రావు మొత్తంగా ధ్వంసం చేశాడు. ఎక్కడ ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా చేయడం జరిగింది. అయితే ఆ సమాచారం ఏంటి, పోయిన సమాచారం ఏంటి అన్న విషయం కూడా అధికారులు తెలుసుకున్న ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ఓటి ఆఫీసుల మీద దృష్టి పెట్టినప్పుడు అక్కడ ఉండాల్సిన ఫైల్స్ మొత్తం కూడా మిస్ అయినట్లు అధికారులు గుర్తించి ఆ మేరకు ప్రణీత్ రావు మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే కీలక సమాచారం రాజకీయ నాయకులకు సంబంధించిన గత ప్రభుత్వంలో సంబంధించి గత ప్రభుత్వం ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన సమాచారం కావచ్చు, లేకుంటే కొంత రాజకీయ నేతల సమాచారం కావచ్చు, కొంత ప్రభుత్వ అధికారుల సమాచారం కావచ్చు, కొన్ని స్కీమ్లకు సంబంధించిన సమాచారం కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కీలక విషయాలు కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ నుంచి ప్రణీత్ రావు వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే ప్రణీత్ రావు ధ్వంసం చేసిన డాటాకు సంబంధించి అసలు ఏమేమి ఉంటుందనే విషయాన్ని కూడా తెలుసుకున్న ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ప్రణీత్ రావు మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. అసలు ప్రణీత్ రావు ఎందుకు చేస్తాడు, దేనికోసం చేస్తాడు, అతను ఆ విధంగా చేయాల్సిన అవసరం వచ్చింది, గత ప్రభుత్వంలో ఉన్న సంబంధించి ఏమైనా కీలకమైన సమాచారమా, లేకుంటే ఏమైనా అవినీతి అక్రమాలకు సంబంధించిన సమాచారమా, వాటిని ఎందుకు ధ్వంసం చేసి చేయాల్సి వచ్చిందన్న దాని మీద అధికారులు అయితే పూర్తిగా విచారణ చేస్తున్నారు. అవసరమైన పక్షంలో ప్రణీత్ రావు మీద క్రిమినల్ కేసులు పెట్టేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం. అక్షయ.
ఓకే రమేష్ వైట్ల.